పిఠాపురంలో జరిగే ఆవిర్భావ సభలో పాల్గొనటానికి రాజోలు నియోజకవర్గం నుంచి వేలాది మంది, 4 నుంచి 5 వేల మంది సుమారుగా తరలి వెళ్తా ఉన్నాం. ఒక 300 కార్లు, ఒక 20 బస్సుల్లో మేము ఇక్కడి నుంచి జయకేతన సభకి హాజరవటానికి అందరం కూడా చాలా ఆనందోత్సాహాలతో మేము బయలుదేరి వెళ్తా ఉన్నాం. ఈరోజు జరిగే జయకేతన సభలో జనసేన నాయకులు, జనసేనాని రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు pawankalyan గారు జనసేన శ్రేణులకు దశ దిశ నిర్దేశం చేయబోతున్నారు. వారు ఫ్యూచర్ కార్యక్రమాలు ఎలా ఉండబోతున్నాయి, మనం గత 11 సంవత్సరాలుగా మనం ఎలాంటి కార్యక్రమాలు తీసుకున్నాం, పార్టీని ఈ స్థాయికి తీసుకొచ్చామని విషయాలను ఆయన చెప్పుకుంటూ మనకి ఫ్యూచర్లో జరగబోయే కార్యక్రమాన్ని ఆయన చెప్పబోతా ఉన్నారు. దీనికి పెద్ద ఎత్తున మనందరం ప్రిపేర్ అయ్యాం అక్కడ అటెండ్ అవటానికి. ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా నేను అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఈరోజు జరిగే సభలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు. పిల్లలందరూ కూడా మోటార్ బైక్స్ మీద వెళ్ళే వాళ్ళు మరి ముఖ్యంగా చాలా జాగ్రత్తగా వెళ్ళాలని, ఎలాంటి ఇబ్బందులకు కానీ ఎలాంటి కష్టాలకు కానీ గురి కాకుండా జాగ్రత్తగా వాళ్ళు ప్రయాణం చేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేసాం, మంచినీటి సదుపాయం ఏర్పాటు చేసాం. ఎందుకంటే ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా హెల్త్ మీద సరైన దృష్టి పెట్టుకోండి. ఎక్కడ డీహైడ్రేట్ కాకూడదు కాబట్టి మంచినీళ్ళు తాగుతూ ఈ సభకు హాజరు కావాలని, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యుల యొక్క సందేశాన్ని వినాలని, వారి ఏదైతే ఆయన సందేశాన్ని ఇవ్వబోతున్నారో, మనకి డైరెక్షన్ ఇవ్వబోతున్నారో అదన్నీ కూడా తూచా తప్పగా మనం వాటిని అమలు పరుచుకునే విధంలో మనం ఇవన్నీ కూడా ఆకలింపు చేసుకోవాల్సిన అవసరం మనందరికీ ఉందని తెలియజేసుకుంటూ మరొక్కసారి రాజోలు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా జయకేతన సభ ఆవిర్భావ దినోత్సవ అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.